నాయకత్వం అండ్ ఊహాగానాల గురించి ఒక మాట. మన కమ్యూనిటీ యొక్క గొప్ప శక్తులలో ఒకటి ఏమిటంటే మన నాయకులు చూపుతున్న అద్భుతమైన నిబద్ధత, శక్తి, సృజనాత్మకత. మీలో చాలామంది యూట్యూబ్ మరియు ఇతర ప్లాట్ఫామ్లలో మీ ఉత్సాహాన్ని పంచుకోవడానికి, ఇతరులను ప్రోత్సహించడానికి ముందుకు వచ్చారు. అందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీ పాజిటివిటీ, అంకితభావం మాకు స్ఫూర్తినిస్తాయి. అదే సమయంలో మేము ఒక ముఖ్యమైన విషయాన్ని సౌమ్యంగా గుర్తు చేయాలనుకుంటున్నాం. బయట పంచబడుతున్న వాటిలో కొన్ని కేవలం ఊహాగానాలు, ఆశాభావాలే. అవి మంచి ఉద్దేశాలతోనే వస్తున్నాయని మేము అర్థం చేసుకుంటున్నాం. కానీ ఆ ఆలోచనలు లోపలి సమాచారం గాని లేదా అధికారిక సమాచారంపై గాని ఆధారపడి లేవు. మేము ముందే చెప్పినట్లే తదుపరి అధ్యాయం onpassive యొక్క కొనసాగింపు కాదు. రాబోయేది పూర్తిగా భిన్నమైనది, ఇంకా ఎంతో మెరుగైనది. ఇది ఒక విప్లవాత్మక మార్పు అవుతుంది. కానీ ఇది స్పష్టతతో, నిజాలతో, ఐక్యతతో మాత్రమే పంచబడాలి. అంచనాలు మంచి ఉద్దేశాలలో మంచి ఉద్దేశాలతోనైనా పంచుకోవడం వల్ల గందరగోళం ఏర్పడుతుంది. ఇకపై మనసు లేదా మన ప్రయాణాన్ని ప్రతిబింబించని సందేశాలు కొనసాగుతాయి. అందువల్ల మేము మీ అందరినీ, ముఖ్యంగా అత్యంత కనిపించే శబ్దం ఇచ్చే నాయకులను దయచేసి ఓర్పుగా ఉండమని, నిజాలు రాకముందు వేచి ఉండమని కోరుతున్నాం. సమయం రాగానే మేమే సరైన మార్గంలో సరైన ఛానల్స్ ద్వారా సమగ్ర సమాచారాన్ని అందిస్తాం. ఇది మీరు ఊహించనిది, కానీ రాబోయేది చూసి మీరు ఆనందిస్తారు. మీ స్వరాన్ని మేము విలువ చేస్తాం. మీ ఆవేశాన్ని మేము విలువ చేస్తాం. మనమందరం నిజం అండ్ స్పష్టత చుట్టూ ఐక్యమై ఉంటే మన పెద్దది, ధైర్యమైనది, అందమైన కల ఇంకా బలంగా నిజమవుతుంది. తరువాతి అద్భుతమైన విషయాల కోసం స్టే ట్యూన్డ్ బ్యాక్ ఆఫీస్. కాబట్టి మనకు ఇప్పుడు ఈ రోజు ఇచ్చినటువంటి ఈ మెసేజ్ ఓ న్యూస్ థర్టీన్ ద్వారా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, వెరీ సూన్ దగ్గరలో ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే చాలా రకరకాల ఊహాగానాలు onpassive పట్ల కంటిన్యూషన్తో మాట్లాడుకుంటూ వెళ్ళడం, ఆన్ ప్యాసివ్ని హైలైట్ చేసుకుంటూ ఇంకా ఆన్ ప్యాసివ్లో ఉన్నట్టుగా భావించడం, తర్వాత ఆ కొత్త సిస్టమ్ యొక్క రకరకాల నెగటివిటీగా మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా వాస్తవాలు కాదు. onpassive గురించి మనం దయచేసి ఎక్కడ కూడా పోస్ట్ చేయకూడదని మనకి కరాఖండగా చెప్పడం జరిగింది యాష్ ముఫరా గారు.
మనం దాన్ని, అది ఉంది ఎక్కడికి వెళ్ళలేదు, బట్ అది అక్కడనే ఉండనివ్వండి, దాన్ని మీరు ఎప్పుడు కూడా ఇక కంపేర్ చేసుకోకండి అని చెప్పారు. అంటే ఆన్ ప్యాసివ్లో ఉన్నటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీ కంటే, ఆన్ ప్యాసివ్లో ఉన్నటువంటి పేమెంట్ స్ట్రక్చర్ కంటే, ఆన్ ప్యాసివ్లో ఉన్నటువంటి బిజినెస్ ప్లాన్ కంటే ఇక్కడ ఇంకా వినూత్నమైన పద్ధతిలో చాలా అద్భుతంగా, గొప్పగా, పెద్దగా తీర్చిదిద్ది మన ముందుకు తీసుకొస్తున్నారు. ప్రపంచం మొత్తం ఇది ఒక అప్లిఫ్టింగ్ హ్యుమానిటీలో ఒక రెవల్యూషనరీగా తీసుకొస్తున్నారు, ఏఐ రెవల్యూషనరీ. కాబట్టి మనము చాలా సంతోషించాల్సిన విషయం. ఇవన్నీ కూడా దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచే మనకు ఈ సౌకర్యాలన్నీ కూడా సమకూర్చుకుంటూ అన్ని తయారు చేసుకుంటూ మన ముందుకు తీసుకొస్తున్నారు మిస్టర్ యాష్ ముఫార్ గారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఏవైతే బ్యాక్ ఆఫీస్ నుంచి వస్తున్నటువంటి మెసేజెస్ ఉన్నాయో దయచేసి ప్లీజ్ వాటిని మాత్రమే మీరు పాటించాలి, వినాలి, అర్థం చేసుకోవాలి, వాటితో పాటు కలిసి ముందుకెళ్ళాలి. అంతే తప్పించి ఎవరెవరో బయట ఏదేదో నెగిటివ్గా చెప్తున్నారని, ఎవరెవరో ఇంకేదో లూజ్ బంప్స్ చెప్తున్నారని వాటన్నిటినీ మీరు కంపేర్ చేసుకుని డిస్టర్బ్ అయ్యి మిగతా వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయడం మంచిది కాదు. మనందరం కూడా కలిసికట్టుగా, ఐక్యతగా, అప్లిఫ్టింగ్ హ్యుమానిటీకి నిర్వచనంగా మనమందరం కూడా యాష్ ముఫారా గారి కలల్ని సార్థకం చేయడం కోసం, అందులోని మన కలల్ని సార్థకం చేసుకోవడం కోసం కలిసి ముందుకు నడుద్దాం. అతి దగ్గరలో, అతి త్వరలో ఎప్పుడైతే ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుందో హండ్రెడ్ పర్సెంట్ మనకు యాష్ ముఫారా గారు మన ముందుకు రావడం జరుగుతుంది. అన్ని విషయాలు మనకు చెప్పడం జరుగుతుంది. వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా బ్యాక్ ఆఫీస్లో రావడం జరుగుతుంది. అందుకనే తరచూ మీరు బ్యాక్ ఆఫీస్ మీద ఒక కన్నేసి ఉంచండి, చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. అక్కడ మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అక్కడ పొందుపరుస్తూ ఉంటామని చెప్పి మనకు ఒక సలహా రూపంలో ఇచ్చారు ఓ న్యూస్ ట్వెల్వ్లో. కాబట్టి ఇవన్నీ విషయాలు మనకు మంచివి జరుగుతున్నాయి. ఎక్కడ కూడా మనకు నెగిటివిటీ లేదు, చాలా పాజిటివ్గా ఉన్నారు యాష్ ముఫారా గారు. ఎందుకంటే మనకేం నష్టం లేదు, నష్టం వచ్చింది ఒకటే, ఆన్ ప్యాసివ్ ద్వారా కేసు వేయడం మాత్రమే నష్టం వచ్చింది. ఆ నష్టాన్ని కూడా మనకి యాష్ ముఫారా గారు ఫుల్ఫిల్ చేసుకుని చాలా గొప్పగా మనకు కొత్త వ్యవస్థని తయారు చేసి ఆ వ్యవస్థలో మనందరినీ కూడా విలీనం చేసుకుంటూ ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి ఎవరు బాధపడే అవసరం లేదు, సంకోచితం పడే అవసరం లేదు. అన్నిటికీ అన్నిటికీ ప్రతి ఒక్క సమస్యకి యాష్ ముఫారా గారి దగ్గర ఒక సొల్యూషన్ అనేది ఉంది. మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా రకరకాల వివిధ రకాలటువంటి అందరికీ బ్యాక్ ప్రొఫైల్ అంతా కూడా ఏమి కనిపించకుండా ఉండే వాళ్ళకి కానీ, సింగిల్ ఫౌండర్స్ అనుకునే వాళ్ళకి కానీ అన్నిటికీ కూడా అద్భుతమైనటువంటి మనకు ఒక సొల్యూషన్ అయితే యాష్ ముఫారా గారు అన్ని ఆల్రెడీ సెటప్ చేసి రెడీగా పెట్టారు. ఏదో గవర్నమెంట్ సంబంధించినటువంటి కొన్ని కొన్ని గవర్నమెంట్ సంబంధించినటువంటి కొన్ని కాంట్రాక్ట్స్ కొన్ని ఉన్నాయంట, అవి మాత్రమే పెండింగ్ ఉన్నాయనే విషయం కూడా మనకు లాస్ట్ టైం మనకు ఒక వీడియో కంటెంట్లో వచ్చింది. మెసేజ్ కూడా మనకు రావడం జరిగింది. ఆ వర్క్ కొద్దిగా కంప్లీట్ చేసుకుంటేనే మనం ముందుకు రాగలుగుతారు. అంతవరకు మనందరం కూడా పేషెన్స్గా ఉందాం, కలిసి ముందుకు నడుద్దాం, యాష్ ముఫారా గారి తోటి ఉందాం, మనందరం కూడా ఐక్యతగా ఉందాం. ఏఐ విత్ హార్ట్ తోటి సక్సెస్ఫుల్గా మన లైఫ్ని లీడ్ చేసుకుంటూ ముందుకు దూసుకెళ్ళిపోదాం.
ఓకే, కాబట్టి ఇది విషయం. అందరూ కూడా ఎవరు సంకోచితం పడే అవసరం లేదు, నిరుత్సాహపడే అవసరం లేదు. సంతోషంగా హ్యాపీగా ఉండండి. వచ్చే అప్డేట్స్ని గమనిస్తూ ఉండండి. మీ- మీకు ఏమి కావాలో అవి మాత్రమే మన గ్రూప్లో రావడం జరుగుతుంది. వాటిని మీరు చూసుకుంటూ, చదువుకుంటూ, అర్థం చేసుకుంటూ ఆనందంగా ముందుకు సాగండి. Thank you very much my dear founders. Advance congratulations for new A I O S. జై యాష్ ముఫారా సార్, జై భారత్.